ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి భావోద్వేగ పరంగా కొంత ఖాళీ అనిపించవచ్చు. ఎందుకంటే మీరు కోరుకునే ఆత్మీయులు మీ దగ్గర ఉండకపోవచ్చు. ఆర్థికంగా లాభదాయకమైన రోజు కాకపోవడంతో ఖర్చుల్ని జాగ్రత్తగా నియంత్రించడం మంచిది. అయితే కొందరు ఆభరణాలు లేదా గృహోపకరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రేమాభిమానాలు పెరిగే రోజు కాబట్టి మనసుకు నచ్చిన వ్యక్తితో ప్రత్యేక సమయాన్ని ప్లాన్ చేసుకోండి. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఇతరులని సులభంగా ఆకట్టుకుంటుంది. వ్యక్తిగత సమయ ప్రాముఖ్యతని గమనిస్తూ ఆడుకోవడం లేదా జిమ్కి వెళ్ళడం ద్వారా మంచి రిలాక్సేషన్ పొందుతారు. ప్రేమలో వీనస్ మార్స్ కలయికలాగే సమన్వయం, అనుబంధం మరింత బలపడుతుంది. నిరంతర శుభ సంపాదన కోసం జేబులో వెండి ముక్క లేదా జేబులో వెండి ముక్క లేదా వెండి నాణెం ఉంచడం మంచిది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య కరవాలంబ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.